మింగడానికి మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నారంట వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. సొంత చెల్లికి న్యాయం చేయలేదు కానీ ఎక్కడో స్ట్రీట్ ఫుడ్ అమ్ముకుంటున్న కుమార్ ఆంటీ కంటే వీళ్ళు న్యాయం చేశారంట. అసలు ఆవిడ రాజకీయాల్లోకి లాగడమే తప్పు. ఆవిడ ఏదో వైరల్ అయ్యి మీకు అన్ని లక్షలు వస్తున్నాయంట కదా, ఇన్ని కోట్లు ఉన్నాయంట కదా అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు గగ్గోలు పెడుతుంటే, లేదయ్యా నాది ఆంధ్ర రాష్ట్రము, అక్కడ నాకు కేవలం ప్రభుత్వం వారు ఇచ్చిన ఇల్లు ఉంది, అది కూడా పైన ఇల్లు మంచి ఇల్లు ఇచ్చారు అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. పైన ఇచ్చిన ఇల్లు అంటే ఏంటి? టిడ్కో హౌసెస్ అనే కదా అర్థం. ఆ టిడ్కో హౌసెస్ ఎవరు కట్టారు? చంద్రబాబు నాయుడు గారు హయాంలో కట్టారు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇవ్వడం ఏంటి? ఇల్లు కాదు కదా ఇచ్చింది, భూమి, సెంటు భూమి ఇచ్చాడు. అది కట్టుకోవాల్సిన బాధ్యత అక్కడ ఆ భూమి ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఇచ్చారో వాళ్ళు కట్టుకుంటారు. అయినా అసలు అగ్గిపుల్లా సబ్బుపుల్లా కాదేది కవితకు అనర్హం అన్నట్లు మీరు రాజకీయాలు వాడుకోవడానికి ఎవరినైనా వాడుకుంటారా? ఎంతకైనా దిగజారుతారా? ఎంతకు దిగజారారు అంటే అక్కడేమో ట్రాఫిక్ ఎక్కువైపోయి ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ఆవిడకి 2 రోజులు లేకపోతే తాత్కాలికంగా ఆ కొట్టు మూయిపిస్తే ట్రాఫిక్ పోలీసులు వారు అనుమతి ఇవ్వకపోతే దాన్ని కూడా రాజకీయం చేసి ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అంట రేవంత్ రెడ్డి గారితో ఏది ఈ విషయం మాట్లాడంట ఆవిడ కొట్టు మూయిపించారంట, ఆవిడ ఫుడ్ సెంటర్ని మూయిపించారంట. అసలు ఎంత దిగజారిపోయారయ్యా, ఇదా మాట్లాడుకుంటారా? ఇలాంటివి అసలు ఆలోచిస్తారా ఆ స్థాయి వాళ్ళు? అంత దిగజారిపోయి ప్రచారం చేశారు. ప్రచారం చేసి తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆవిడ పైన ఉన్న కేసులను ఎత్తేసే విధంగా ఆదేశిస్తే, అక్కడ పోలీసు వాళ్ళని ట్రాఫిక్ పోలీసు వాళ్ళని ఆదేశిస్తే, ఆవిడ అక్కడ మళ్ళీ వ్యాపారం చేసుకునే విధంగా చూడండి అని ఆదేశిస్తే, ఇది మా విజయం, వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా విజయం అని చెప్పేసి మళ్ళీ దానికి ఒక ఎలివేషన్ వేసుకున్నారు. సర్లే వీళ్ళు ఇచ్చి ఇంత దరిద్రానికైనా దిగజారుతారు వీళ్ళు రాజకీయం చేసుకోవడానికి అని చెప్పేసి మేము వదిలేస్తే, ఆవిడ చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం నాకు, నేను ఎప్పుడు కూడా ఆయనకే ఓటేశానని చెప్పేసి మరొక వీడియోలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదిగో ఇలా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పడం వల్లే మీ షాప్ తీసేసే పరిస్థితి వచ్చిందంట కదా అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ అడిగితే, లేదండి నేను ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికే ఓటేశాను, నేను తెలుగుదేశం పార్టీకే ఓటేశానని చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా వీళ్ళు ఆడుకుంటూ, చూసారా మేము ఎవరికైనా ఇస్తాము, ఎవరికైనా మేము సంక్షేమం చేస్తాము అని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఎలివేషన్స్ వేసుకుంటున్నారు. అంటే ఏంటి నాకు అర్థం కాదు. ఏం జగన్మోహన్ రెడ్డి, నువ్వు కేవలం వైసీపీ పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రివా? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకే ముఖ్యమంత్రివా? ఆంధ్ర రాష్ట్రానికి కాదా? ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా పథకాల్లో కానీ లేకపోతే దీపం పథకంలో కానీ, లేకపోతే సంక్షేమం చేసేటప్పుడు కానీ, లేకపోతే పెన్షన్లు ఇచ్చేటప్పుడు కానీ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చారా? లేకపోతే ఆంధ్ర రాష్ట్రం యావత్తు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చారా? ఎవరు అర్హత ఉన్న వాళ్ళైనా ఎవరికైనా మీరు ఇవ్వాలి, వాళ్ళు ఏ పార్టీ అయినా ఇవ్వాలి. మీరు దాన్ని కూడా మీ యొక్క అఫీషియల్ పేజెస్లో వేసుకుని, మీ అఫీషియల్ అకౌంట్లో వేసుకుని ఎలివేషన్ ఇచ్చుకుంటున్నారంటే ఎంత దరిద్రపు కొట్టు బ్రతుకు బతుకుతున్నారో మీకు అర్థమవుతుందా? అంటే మీకు రాజకీయం చేయడానికి ప్రతిదీ కావాలా? చిన్న చిన్న వాటిని కూడా. అసలు ఏం గొప్ప అని నాకు అర్థం కావట్లేదు. మీరు ఒకవేళ నువ్వు ఆవిడకి ఇల్లే ఇచ్చావనుకుందాం, అసలు అది ఏం గొప్ప? ఆవిడ అర్హత ఉంటే ఆవిడకి ఇవ్వాలి. వాడు ఏ పార్టీ అయితే ఏంటి, నువ్వు కేవలం వైసీపీ పార్టీకి మాత్రమే ఇక్కడ సంక్షేమం చేయడానికి వచ్చావా? సిగ్గుండాలి. దీన్ని కూడా ఎలివేషన్ వేసుకుంటున్నావు, దీన్ని కూడా గొప్పగా చెప్పుకుంటున్నావు అంటే నువ్వు ఏ స్థాయి నీ ఆలోచన ఉందో, ఎంత నీచ స్థాయిలో నువ్వు ఆలోచిస్తున్నావో సిగ్గుండాలి నీకు.